మీ కలల ఇంటి కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే సంప్రదించండి Rukmini infra developers. Rukmini infra developers వారి ప్రతిష్టాత్మక వెంచర్ పెందుర్తికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో చింతలపాలెం విలేజ్లో mega gated community housing project. నూట ముప్పై గజాలలో వెయ్యి చదరపు అడుగుల ఇండిపెండెంట్ హౌస్ కేవలం ముప్పై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Swimming pool, club house, solar fencing compound wall, మరెన్నో అత్యాధునిక హంగులతో రూపుదిద్దుకుంటున్న mega gated community housing project. Bank loan సౌకర్యం అందుబాటులో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజే సంప్రదించండి Rukmini infra developers. Path to your golden future. మా address M I G one thirty three A zone, main road, B H B P colony, Sujatha Nagar, Visakhapatnam five three double zero five one. మా website W W W dot Rukmini developers dot com.